కృష్ణ అందరికీ. ఈరోజు మన గురుజీ ప్రభవానంద స్వామి గారు భగవద్గీత పదవ అధ్యాయం గురించి చాలా చక్కగా అద్భుతంగా వివరించారు. భగవద్గీత అనేది జ్ఞానం ఇచ్చేది, మన జీవితాలను ట్రాన్స్ఫర్మేషన్ చేసేది. కాబట్టి ఈ పదవ అధ్యాయంలో టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. వాటికి మీ సమాధానం కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. హరే కృష్ణ. ఒకటో ప్రశ్న, ఈ అధ్యాయంలో మనము ఏమేమి నేర్చుకున్నాము? ఆప్షన్ ఏ చతుశ్లోకి భగవద్గీత, ఆప్షన్ బి భగవంతుని విభూతులు, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి పై ఏవి కాదు. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ టూ, కృష్ణ భక్తులు చేయవలసినదేమిటి? ఆప్షన్ నెంబర్ ఏ భగవంతుని గురించి వినడం, ఆప్షన్ బి భగవంతుని గురించి మాట్లాడడం, ఆప్షన్ సి భగవంతుని గురించి చర్చ చేయడం, ఆప్షన్ డి పై మూడు సరైనవే. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ త్రీ, అర్జునుడు భగవంతుణ్ణి పరబ్రహ్మ అని సంబోధించినప్పుడు ఏ ఋషి పేరు ప్రస్తావించాడు? Which sage's name did Arjuna mention when he addressed God as Parabrahma? Option A Valmiki, option B విశ్వామిత్రుడు, ఆప్షన్ సి అగస్త్యుడు, ఆప్షన్ డి వ్యాసుడు. మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, అర్జునుడు కృష్ణుని ఎవరిగా గుర్తించాడు? Who did Arjuna identify Lord Krishna as? Option A మానవుడిగా, ఆప్షన్ బి గురువునుగా, ఆప్షన్ సి పరబ్రహ్మగా, ఆప్షన్ డి రాజుగా. మీ answer question number and answer comment బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, భగవంతుడు ఏ విషయంలో అది నేను అని పేర్కొంటాడు? In what respect does God say I am that one? Option A పర్వతాలలో హిమాలయాలు, ఆప్షన్ బి నదులలో గంగా, ఆప్షన్ సి సృష్టి ఆరంభంలో మొదలు జన్మించిన వారు, ఆప్షన్ డి పైవన్నీ, ఆల్ ఆఫ్ the above. Me answer comment బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, భగవంతుని గుణాలను తెలుసుకోవటం వల్ల మనం ఏమి పొందగలుగుతాము? What can we gain by knowing God's attributes? Option A భౌతిక విజయం, ఆప్షన్ బి శాంతి, ఆప్షన్ సి మోక్షానికి పునాది, ఆప్షన్ డి భగవంతునితో బంధం. మీ కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భగవంతుని కీర్తించేవారు ఎలా ఉంటారు? How do the people those who glorify God live? Option A శాంతంగా, ఆప్షన్ బి ఆనందంగా, ఆప్షన్ సి మౌనంగా, ఆప్షన్ డి నిర్లిప్తంగా. మీ సరైన సమాధానాన్ని question number and answer comment బాక్స్లో టైప్ చేయండి.
క్వశ్చన్ నెంబర్ ఎయిట్, చతుశ్లోకి భగవద్గీత సారాంశము మీ మాటల్లో తెలపండి. Give the summary of Chatusloki Bhagavad Gita in your own words. అధ్యాయం నెంబర్ టెన్ గురించి భగవద్గీత సారాంశం మీ మాటల్లో మీకు తెలిసిన విషయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. క్వశ్చన్ నెంబర్ నైన్, మన భగవద్గీత ప్రవచనాల ప్రయాణం సగం కంటే ముందుకు వచ్చేసింది. ఇంకొన్ని రోజుల్లో పూర్తి కానుంది. మీ అనుభవాలు ఏమిటి? ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు కావాలని అనుకుంటున్నారు? ఆల్రెడీ భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. అందులో పది అధ్యాయాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇలాంటి కార్యక్రమం మీరు డైలీ వినాలా? అలాంటి పిల్లల కోసము, మోటివేటింగ్ స్టూడెంట్స్ అండ్ యూత్ కోసము ఇంకా ఇలాంటి కార్యక్రమం కావాలి అంటే మీ ఆన్సర్ కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మేము గురువు గారికి ఫార్వర్డ్ చేస్తాము. క్వశ్చన్ నెంబర్ టెన్, ఈ అధ్యాయంలో మీరు నేర్చుకున్న ఐదు మంచి విషయాలను ప్రస్తావన చేయండి. సారాంశం మీ మాటల్లో తెలపండి. Mention five good things you learn in this chapter. Summarize in your own words. భగవద్గీతలో పదవ అధ్యాయం గురించి, భగవత్ విభూతి గురించి. విభూతి అంటే గొప్పతనం, నాలెడ్జ్ అన్నమాట. సో దాని గురించి మీరు ఏం నేర్చుకున్నారు, ఐదు మంచి విషయాలను కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. హరే కృష్ణ అందరికీ. ప్రతిరోజు భగవద్గీత గురించి కొంత జ్ఞానాన్ని తీసుకుని పది మందికి పంచండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కలియుగంలో భగవంతునికి చేరుకోవడానికి చాలా ఈజియెస్ట్ ప్రాసెస్ అండి భక్తి అనేది. స్పిరిచువల్ జర్నీలో మీరు కూడా పాలు పంచుకొని ఈ భగవద్గీత క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్ని చాప్టర్స్ను, అన్ని అధ్యాయాలు మీకు తెలిసిన వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you so much. Hare Krishna అండి అందరికీ.